విభిన్న వ్యక్తుల మధ్య స్నేహ బంధాలను పెంచడమే తమ ముఖ్య లక్ష్యమన్నారు ఓజోన్ హాస్పిటల్ డైరెక్టర్ ఇంద్రసేనారెడ్డి. యువకులకు మానసిక ఉల్లాసం కలిగించేందుకు professional league T twenty cricket tourney నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గరీబ్ గైడ్ ఓజోన్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నీ జరుగుతుంది. ఇప్పటికే డాక్టర్లు, లాయర్ల మధ్య క్రికెట్ మ్యాచ్లు నిర్వహించినట్లు చెప్పారు. జనవరి ఇరవై ఆరు వరకు క్రికెట్ టోర్నీ లీగ్కు వచ్చే టీం ఎంట్రీలు తీసుకుంటున్నామన్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి లీగ్ మ్యాచ్లు నిర్వహిస్తామని ఇంద్రసేనారెడ్డి తెలిపారు.
అన్నది స్టార్ట్ చేసాం. మనం జనవరిలో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినాక కొన్ని professional league matches, doctors versus lawyers అని, పోలీస్ వర్సెస్ లాయర్స్ అనేసి ఇట్లా కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం స్టేట్ వైడ్ కూడా, తెలంగాణ రాష్ట్రం అంతా మొట్టమొదటిగా, తర్వాత వచ్చేసేసి కంట్రీ వైడ్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. దీనికి చైర్మన్గా డాక్టర్ కె ఇంద్రసేనారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మెంబర్స్గా నేను, రంజిత్ గారు, ఇంకో ఇద్దరు మధుసూదన్ గారు, ఇంకొకరు కూడా వ్యవహరిస్తున్నారు. సో ఈ కమిటీ అంతా కూడాను ట్వంటీ సిక్స్త్ జనవరి నుంచి ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ మొత్తం ప్రొఫెషనల్స్ ఎవరైనా కూడా.